చాలా అంటే చాలా రుచిగా మరమరాలతో ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరమరాలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలండి. ఇప్పుడు మైదా పిండిలోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పుతో పాటు పావు చెంచా వరకు వాము కూడా వేసుకొని ఉప్పు అలాగే వాము పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలోకి సరిపడా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న ఈ మైదా పిండి ముద్దని కొంచెంగా తీసుకుని పొడిపిండి మైదా పిండి వేసుకుంటూ పలచగా చపాతీలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఇక్కడ ఒక నేను ఒక గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నె వెనక సైడ్ మొత్తం నూనె రాసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి అనేది పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎక్కువ గుంట లేకుండా ఉన్న ఐరన్ తవా అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ తవాలోకి నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత మనం గిన్నెకి నూనె రాసుకున్నాం కదా, ఆ గిన్నెని ఒక్క నిమిషం పాటు ఈ నూనెలో ఈ విధంగా పెట్టుకొని ఆ తర్వాత గిన్నెను ఈ విధంగా వేరొక సైడ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మనం చపాతీలాగా తయారు చేసుకున్నాం కదా మైదా పిండితో, ఈ చపాతీని ఇలా గిన్నె పైన వేసుకొని ఇప్పుడు తవాలో ఉన్న నూనెను ఈ విధంగా చపాతీ పైన వేసుకుంటే మనకి చక్కగా పెద్ద బుట్టలాగా వచ్చేస్తుందండి.
ఈ బుట్ట అనేది మనం స్టఫింగ్ కోసం వాడుకుంటాము. అంతేకాకుండా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది తినేటప్పుడు. ఇలా వేయించుకున్న ఈ బుట్టని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మరమరాలు వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి కొంచెం వేసుకుంటున్నాను. అలాగే నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం తయారు చేసుకున్న ఈ బుట్ట అనేది మనకి క్రిస్పీగానే ఉంటుందండి, మెత్తపడదు. ఇప్పుడు పైన నేను కొంచెం సేవ్ వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే చాలు, మనకి చాలా క్రిస్పీగా ఉండే చాట్ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లే. మనం ఈ చాట్ని, ఈ మరమరాల చాట్ని చక్కగా, అదేనండి ఈ బొరుగుల చాట్ని స్పూన్తో అయినా తినచ్చు, లేకపోతే చక్కగా ఈ బుట్టని విరుచుకుంటూ ఆ బుట్టనే ఒక స్పూన్ లాగా తినేసేయచ్చు. మరి మీ అందరికీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.